దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తివంతమైన ప్రశస్తమైన ప్రేమ కలిగిన నామమున మీ అందరికీ నా నిండు హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియపరుస్తున్నాను. మంచిది, ఇంతవరకు శ్రేష్టమైనటువంటి మాటలు విని ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాటల్లో నాలుగవ మాట, నా దేవా నా దేవా సహించుట ఎలాగో గురించి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో ఆ మాటలు మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ పైన పలికినటువంటి మాట నాలుగవ మాట. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏలి ఏలి లామా సబాక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా దేవా, మా తండ్రి, నీకే స్తోత్రాలు వందనాలు తండ్రి. దేవా, మా కొరకు మీరు మరణించినటువంటి ఈ గొప్ప దినముని ఇటు రీతిగా గుడ్ ఫ్రైడేగా మేము జరుపుకునేటువంటి అట్టి కృపను దయచేసినందుకు స్తోత్రాలు. సిలువ పైన పలికిన మీ మాటలైనా తండ్రి, దైవ సేవకులు మూడు మాటలు వివరించారు. నాలుగో మాట నేను తెలియపరుస్తుండగా పరిశుద్ధాత్మతో నన్ను నింపి నీ బిడ్డలకి వినగలిగిన చెవుని, గ్రహించగలిగినటువంటి మనస్సుని దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఏడు మాటల ప్రసంగము ప్రపంచంలో ఎంతో ఉన్నతమైనది. ఎవ్వరూ చేయలేనటువంటి ప్రసంగము దేవుడు జరిగించున్నాడు. మొదటిగా సిలువ పైన వేలాడుచున్న క్రీస్తు వంటి బోధకుడు మరి మరొకడు లేడు. సిలువపై వేలాడినటువంటి దేవుని వంటి బోధకుడు, రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రపంచంలో మరొకళ్ళు లేరు. రెండవదిగా సిలువ వంటి బలిపీఠం మరొకటి లేదు. మూడవదిగా కల్వరి కొండపై ఉన్న జన సమూహము వంటి సభ మరి ఒకటి లేదంట. నాలుగవదిగా భయంకరమైనటువంటి వేదనలో క్రీస్తు సిలువల నుండి పలికిన ఏడు మాటల ప్రసంగము వంటి ప్రసంగము మరి ఒకటి లేదు. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, లేఖనాలు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాయి. యేసు క్రీస్తు ప్రభువారు సిలువ పైన పలికినటువంటి ఏడు మాటలు ప్రకారం కనుక మనము జీవించగలిగితే, ఆ ప్రకారంగా మనం ఈ లోకములో దేవుని ఇష్ట ప్రకారము మనము జీవించగలిగితే, నడవగలిగితే ఎంత ధన్యతో, అవునా కదా? కనుక నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నాలుగో మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనంలో ఒకసారి మనం ఆ మాటను చూడగలిగినట్లయితే, ఇంచుమించు మూడు గంటల సమయం అప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసిన ఈ మాటకి నా దేవా నా దేవా నా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పొందుతున్నటువంటి బాధ, వేదన, ఆయన పొందినటువంటి దెబ్బల ద్వారా వస్తున్నటువంటి శక్తిని కోల్పోయి అప్పుడు స్వయంగా తండ్రి అయినటువంటి యెహోవా దేవుడికి యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నారు, దేవా నన్నెందుకు నీవు చేయి విడిచిపెట్టావు, నన్నెందుకు నీవు వదిలిపెట్టావయ్యా, నేను ఎంతో వేదన చెందుతున్నాను, బాధపడుతున్నటువంటి మాట అక్కడ మనం చూస్తూ ఉన్నామండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనందరినీ రక్షించుట కొరకు, మనందరి యొక్క పాపముల్ని దేవుడు తీసివేసుట కొరకు, మనల్ని క్షమించుట కొరకు దేవుడు సిలువ పైన బలియాగమయ్యాడు. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. కనుక యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మాట చూద్దామండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఓ మాట మనం చూద్దాం. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని వద్ద నివాసము చేసెదము. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన మనల్ని క్షమించాడు. మన కొరకు దేవుడు సమస్త విధమైనటువంటి బాధని క్షమి బాధని పొందాడు, వేదనని పొందాడు, నిందల్ని పొందాడు, దూషింపబడ్డాడు, నిందించబడ్డాడు. వేదన చెందినప్పటికీ మన యొక్క పాపరహితమైనటువంటి నీ పాపము, నా పాపము, తన యొక్క బిడ్డలందరి పాపము దేవుడు సహించడానికి అంత గొప్ప బలియాగము దేవుడు చేసి ఉన్నాడండి. అసలు ఈ పాపము రావడానికి మొట్టమొదటి కారణము అవ్వ ఆదాము ఏదెను వనంలో ఉన్నప్పుడు అపవాదిగాడు సాతాను రూపంలో చేరి ఈ పాపం అక్కడి నుంచి మొదలైంది. మనందరికీ తెలిసినటువంటి విషయమే. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి నిత్యము మనల్ని దేవుణ్ణి ప్రేమించేవారిగా, దేవుని కృపలో నడిచేవారిగా, దేవునితో పాటు జీవించేవారిగా ఉండాలండి. దేవుడు మనకింత గొప్ప రక్షణ దయచేశాడే, దేవుడు తన ఉచితమైనటువంటి కృపలో మనల్ని నిత్యము కాచి కాపాడుతున్నాడే, తన ప్రేమని, తన కృపని, తన యొక్క మహిమైశ్వర్యముని మన మీద కుమ్మరిస్తున్నాడే. కనుక ఈ ఆలోచన కలిగి ఉండి ఈ గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారం దినమున దేవుడు మన కొరకు చేసినటువంటి మన పాపములు తీసివేయటానికి దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని మనం కూడా ఆలోచన కలిగి దేవునితో జీవించేవారుగా మనం ఉండాలి. ఇంకో మాట చూద్దాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి మాట మనం చూడగలిగినట్లయితే పరిశుద్ధ గ్రంథం నుంచి, రక్షింప నేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. చూడండి, మనం గమనించినట్లయితే మనము మనల్ని రక్షించకుండా ఉన్నట్లు యెహోవా హస్తం మనకు కొరచ కాలేదంట. అదేవిధంగా దేవుని బిడ్డల్ని విననేరక ఉన్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. అంటే ఎవరినైనా దేవుడు రక్షిస్తాడు, కానీ ఎవరినైనా దేవుడు కాపాడుతాడు. కానీ మీరేం చేయాలి, మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. అనగా మనలో ఉన్నటువంటి దేవునికి అయిష్టమైనటువంటి అడ్డముగా ఉండే కార్యక్రమాలు, ఒకవేళ మన కుటుంబంలో మన సహోదరుని మనం ప్రేమించలేకపోతున్నామా, మన బంధువులే మనం ప్రేమించలేకపోతున్నామా, దేవుని మాటలు వింటూ దేవుని చిత్త ప్రకారం జీవిస్తూ అనేక మందిని క్షమించినటువంటి స్థితిలో మనం ఉన్నామా అన్నది ప్రశ్నించుకునే వారిగా మనం ఉండాలండి. మన కొరకు దేవుడు ఆ కల్వరి కొండ మీద బలి అవ్వటానికి గల కారణము ఏమైనదంటే, ఆయన ఉచితమైనటువంటి ప్రేమను బట్టి, ఆ యొక్క కల్వరి కొండ మీద బలియాగం అవటాన్ని బట్టి మనందరికీ ఉచితముగా గొప్ప రక్షణ, పాపము నుండి విడుదల, పరిశుద్ధమైనటువంటి జీవితము దేవుడు మనకి దయచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అయితే పాపము మనలను క్రీస్తుకు నుండి వేరు చేస్తూ ఉంటుందండి. పాపం ఏం చేస్తా ఉంటుందంటే మొదటగా ఒక్కసారికి నిన్ను పట్టుకోదు. చిన్న చిన్న మాట, కాని మాట ద్వారా, వ్యర్థమైనటువంటి తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా నిన్ను ప్రభావితం చేస్తూ ఉంటది. పాపానికి మూల పురుషుడు అపవాది మాత్రమే. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పాపము ఈ యొక్క దేవునికి అయిష్టమైనటువంటి మనలో అడ్డుగా ఏమైనా ఉన్నాయేమో వాటిని సరి చేసుకోవాలని పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపిస్తున్నాడండి. నా ప్రియా దేవుని బిడ్డలారా, ప్రతి ఆదివారం మేము ప్రార్థనకు వెళ్తాం, ప్రతిరోజు మేము ప్రార్థన చేసుకుంటాం, ప్రతి దినము మేము ప్రభు చిత్త ప్రకారం జీవిస్తున్నామని అనుకుంటూ ఉంటారు. కానీ హృదయ పరిశోధన చేసుకున్నటువంటి స్థితిలో ఉండేవారు లేకపోలేదు. హృదయ పరిశోధన చేసుకోవాలి. నేను ప్రభు మాటకు లోబడుతున్నానా లేదా, ప్రభు చిత్త ప్రకారం జీవిస్తున్నానా లేదా, ప్రభు ఆజ్ఞానుసారంగా నడుస్తున్నానా లేదని ఎవరైతే ఆలోచన కలిగి ఉంటారో వారిని దేవుడు తప్పకుండా రక్షిస్తాడు. వారి ప్రార్థన దేవుడు సియోనులో నుండి ఆలకిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇంకో మాట మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూడగలిగినట్లయితే, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. మునుపు అనగానే దేవుడు మన కొరకు బలియాగ అవక మునుపు, దేవుడు మనల్ని సొంత రక్షకుడుగా అంగీకరించక మునుపు, దేవుడు ఇచ్చినటువంటి ఉచితమైనటువంటి గొప్ప రక్షణ పొందని మునుపు మనందరం లోక సంబంధమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆలోచనలో జీవించినటువంటి వారమే. అందుకని వాక్యము తెలియపరుస్తుంది, అయితే మన పాపముల విషయమై పశ్చాత్తాపడి సిలువ వైపు చూచినప్పుడు ఆ కొండలు తొలగిపోయిన క్రీస్తు రక్తము మనల్ని కడుగును, సిలువ మనల్ని దేవుని దగ్గరికి నడిపించును అంటండి. సిలువ ఏం చేస్తుంది? మనల్ని దేవుని దగ్గరికి నడిపిస్తుంది. నా బలహీనత యందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడచెదన్, వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. నా బలహీనత యందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడచెదన్, వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము, ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము నేను పొందాలని దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. హల్లెలూయా. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, మన బలహీనతలు దేవుని సిలువ మోస్తూ ఆయన పోలి మనం నడిచేవారిగా ఉండాలి. వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు మనం పరిగెత్తేటువంటి ఆలోచన కలిగి ఉండాలండి. వెనుకున్నవి గుర్తు చేసేది పాపం, ముందున్నది ప్రభు యొక్క ప్రేమ, ప్రభు యొక్క సంతోషము, ప్రభు యొక్క సన్నిధి మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. కనుక ఆలోచన కలిగి మనం జీవించాలి. నీ పాపముల కొరకు పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు నీవు క్రీస్తులో కలిగిన వాడవై ఉందువు. ఆయన నిన్ను తృప్తిపరచును, నిన్ను బలపరచును, ఆయన నీతో సాహసం సహ సహవాసము చేయును. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతినిత్యము మనం దేవుని కొరకు జీవించేవారిగా, దేవుడు మన కొరకు చేసినటువంటి అన్ని కార్యాలను జాగ్రత్తగా గమనించి వాటి ప్రకారం మనం ముందుకు నడిచేవారిగా ఉండాలండి. ఎప్పుడైతే మనము ప్రతి దినము, ప్రతి సమయము, ప్రతి సందర్భాల్లో దేవుని చిత్త ప్రకారం, ఆయన యొక్క ఆలోచన ప్రకారం, తలంపు ప్రకారం జీవిస్తూ ఉంటామో, దానిని బట్టి మనం మాట్లాడుకున్నటువంటి మాట, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. దేవుని యొక్క గొప్ప రక్తము మనల్ని ఏం చేసిందంటే పరిశుద్ధులుగా మార్చింది. దేవుని యొక్క గొప్ప రక్తము మన యొక్క పాపముల నుంచి విడుదల దయచేసిందండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, సిలువ పైన ఉన్న క్రీస్తు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, నీ పాపము నా పాపమును క్రీస్తు తండ్రి నుండి దూరపరచినది, ఆయనలో ఏ పాపము లేదు గాని ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లని వాక్యము తెలియపరుస్తూ ఉంటూ ఉన్నదండి. దేవునిలో ఏదైనా పాపం ఉందా? ఏ పాపము కూడా లేదు. కానీ ఆయన ఎందుకు సిలువ వేయబడ్డాడని మీరు అడిగితే, మనందరి పాపాలు తీసివేయటానికి, మనందరినీ పరిశుద్ధపరచడానికి, మనందరినీ ప్రత్యేకపరచి ప్రభువు బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా దేవుడు ఎన్నిక చేయటానికి మనందరి కొరకు ప్రభువు ఈ మధ్యాహ్న కాల సమయంలో మూడు గంటల సందర్భములో కల్వరి కొండలో, ఆ గొల్గొతా కొండలో, కల్వరి ప్రాంతంలో కొండ మీద మరణించాడండి. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, మనము మనలో ఉన్నటువంటి పాపాలు, మనలో ఉన్నటువంటి అతిక్రమము, మనలో ఉన్నటువంటి దేవునికి అయిష్టమైనటువంటి ప్రతిదీ విడిచిపెట్టాలా, విడిచిపెట్టకూడదా? ఏమండి, విడిచిపెట్టాలి. ఎప్పుడైతే వాటిని విడిచిపెడతామో దేవునికి దగ్గరస్తులు అవుతాం, దేవునికి సమీపస్తులు అవుతాం, దేవునితో కలిసి జీవించే వారిగా మనం ఉంటాం. కానీ వాటిని విడిచిపెట్టలేదు అనుకోండి, దానివల్ల ఏ ప్రయోజనము ఉండదు. మరొక మాట మనం చూద్దాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథము అంతకంటే ముందు యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూద్దాం. మన మన అతిక్రమ మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అది అండి అసలు విషయం. మన కొరకు దేవుడు గాయపరచబడ్డాడు, మన కొరకు దేవుడు దోషములను బట్టి నలగగొట్టబడ్డాడు, మన కొరకు దేవుడు సమాధానమైనటువంటి శిక్షణ అతని మీద పడిందండి.
ఎందుకంటే ఈ లోకములో మానవాళి పాపమును నుంచి విడుదల చేయాలంటే పరిశుద్ధమైన రక్తము చిందించాలి. ఆ రక్తం ఏమై ఉండాలంటే పరిశుద్ధమైన అయి ఉండాలి. కనుక యేసుక్రీస్తు ప్రభువారే పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చి మనవలే మానవునిగా ఈ లోకములో జీవించి ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లవలే మన కొరకు దేవుడు బలియాగమయ్యాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ప్రతి సమయంలో వాక్యం విని ప్రతి సందర్భాల్లో వాక్యాన్ని వింటూనే ఉన్నాం. మనం ఏం చేయాలంటే విన్న వాక్యాన్ని భద్రపరుచుకోవాలి. విన్న వాక్యాన్ని హృదయంలో నెమరు వేసుకోవాలండి. ఎప్పుడైతే ఆ వాక్యాన్ని మనం నెమరు వేసుకుంటా ఉంటామో దేవుడు పని జరగటం మొదలవుతూ ఉంటూ ఉంటది. అవునా కదా? నా దైవ సేవకులను చెప్పినట్టు తెలియపరిచినట్టు వాక్యం వినేటప్పుడే మాటలు వస్తూ ఉంటాయి, వాక్యం వినేటప్పుడే ఫోన్లు మోగుతూ ఉంటాయి, వాక్యం వినేటప్పుడే శబ్దాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని వచ్చినా కానీ వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని వాక్యం మీద ఎవరైతే దృష్టి నిలిపి ఉంటారో వారు దేవునితో సహవాసము చేయుదురుగాక. ఆమేన్. ఇంకో మాట చూద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూడగలిగినట్లయితే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణ మరణము యొక్క బలము గల వారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడని వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములో పాలివాడాయెను. దేవుడు ఏదైనా జరగాలి అంటే ఇది జరుగును కాకంటే జరగకుండా ఉంటుందా? భూమి ఆకాశాన్ని దేవుడు ముట్టకుండా తన చేతితో తన నోటి మాటతో ఇది జరుగును కాకంటే సమస్తము జరిగిని. దేవునికి అసాధ్యమైనది, దేవునికి సాధ్యము కానిదంటూ ఏది లేదు. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ లోకములో పాపాన్ని తీసివేయటానికి అపవాది మరణము ద్వారా నశింపజేయుటకు ఎంతకాలం అంటే జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములో పాలువాడయ్యాడటండి. మనం గమనించినట్లయితే జాగ్రత్తగా మనవలే మానవులుగా దేవుడు ఈ లోకానికి వచ్చి, మనవలే దేవుడు ఈ లోకములో జీవించి రక్తమాంసములు మనవలే కలిగి ఉండి దేవుడు మరణిస్తేనే, ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించబడితేనే మనకి పాపము నుంచి విడుదల, అపవాది నుంచి జయం అనేది మనకి దేవుని ద్వారా పొందుకున్నామండి. ఇంత గొప్ప ధన్యత ఇచ్చినటువంటి దేవుణ్ణి మనం ఎలా కొనియాడాలి, ఎలా ఘనపరచాలి, ఎలా దేవుణ్ణి యొక్క శ్రేష్టమైనటువంటి మార్గాల్లో జీవించాలనేది ఒకసారి పరిశీలన చేసుకోవాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసినటువంటి కార్యాలు మన జీవితంలో మన కుటుంబస్తులు చేయలేరు, మన బంధువులు చేయలేరు, ఎవ్వరూ చేయలేరు. ఈ లోకములో నిన్ను అమితముగా ప్రేమించే వ్యక్తి, ప్రేమించేవారు ఎవరన్నా ఉన్నారంటే ఆయన నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి మన దేవుడు మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో చూద్దాం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎందుకంటే దేవుడు తన తన పరిశుద్ధమైనటువంటి అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించాడు. చిందించడం ద్వారా పాప క్షమాపణ దొరికింది. కనుక ఎవరైతే దేవుణ్ణి సొంత రక్షకులుగా అంగీకరించి దేవుని చిత్త ప్రకారం జీవిస్తున్నారో వారికి ఏ శిక్షా విధియు లేదంట. కాబట్టి ఇప్పుడు ఏ క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. కనుక మనం ఎవరందు ఉండాలంటే యేసు క్రీస్తు ప్రభు వారి మనం నిలిచి ఉండేవారిగా ఉండాలి. ప్రతి క్షణమున ప్రతి సమయమున ప్రభు మన జీవితంలో చేసిన ప్రతి కార్యాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసుకొని నిత్యము ప్రభువుని స్తుతిస్తూ కొనియాడుతూ దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండగలిగితే దేవుని ప్రేమని వారు పొందుకుంటారు, దేవుని కృపని వారు పొందుకుంటారు. దేవుడు చేసినటువంటి కార్యము వారి జీవితాల్లో నెరవేర్చబడినట్లు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గుడ్ ఫ్రైడే శుక్రవారం, శుభ శుక్రవారం దినమున ఇది జరుపుకోవడానికి మనం ఎంతో ధన్యులమై ఉన్నాము. కనుక దేవుడు మన కొరకు మరణించినటువంటి దినాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, మనం మరణిస్తున్నప్పుడు మరణించేటువంటి సమయం అందరికీ వచ్చింది. ఎవరు ఉన్నారు నేను అసలు ఎప్పుడు మరణించలేని వాళ్ళు ఎవరు లేరు, ముందు వెనక మాత్రమే. మనం కూడా మరణించినప్పుడు మనము క్రీస్తునందు ఉండాలంటే ఈ లోకములో క్రీస్తుతో పాటు జీవించేవారుగా, క్రీస్తు మాటకు లోబడేవారుగా, దేవుని ఆజ్ఞకు లోబడేవారుగా, దేవుని చిత్త ప్రకారం జీవించేవారుగా ఈ లోకంలో మనం ఉంటే మనం మరణించినప్పుడు పరలోకంలో దేవునితో పాటు వెళ్ళగలం. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు జ్ఞాపకం చేసుకుని ఉందాం. చివరి మాట చూద్దాం. కీర్తనలు, మరొక మాట, చివరి మాట కీర్తనలు ముప్పై రెండవ కీర్తన మొదటి వచనం చూద్దాం. కీర్తనలో ముప్పై రెండో కీర్తన మొదటి వచనం మొదటి వచనం, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. అంటే తన పాపాన్ని తనం తెలుసుకొని వాటిని విడిచిపెట్టిన వాడు ధన్యుడు అంటండి. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు కూడా మన పాపాల్ని ఆయన సహించుట ద్వారా మనకి పాప క్షమాపణ వచ్చి ఉన్నది. కనుక మన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అను అని తెలియపరుస్తుంది. మనలో ఉన్నటువంటి లోపాలు ఎదుటి వ్యక్తి చెబితే తెలియవు. మనలో ఉన్నటువంటి లోపాలు మనమంతట మనం పరిశీలన చేసుకుంటేనే తెలుస్తాయి. గడిచిన దినాల్లో మనం ఎలాగున్నాం, ఇప్పుడు ఎలాగున్నాం, గడిచిన దినాల్లో మనం ఎలా జీవించాం, ఇప్పుడు ఎలా జీవించాం అన్నది సమస్తం కూడా దేవుడు మనకి బయలుపరుస్తాడు. కనుక కనుక యేసుక్రీస్తు ప్రభువారు నాలుగో మాటగా యేసు ఏలి ఏలి లామా సబాక్తని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడుస్తువని అర్థము. దేవుడు కనుక ఆ క్షణంలో చేయి విడిచకపోతే మనకి పాప క్షమాపణ లేదు. కనుక మనందరి కొరకు, మన పాపాలను తీసివేయటం కొరకు దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేసి మరణము సైతం కూడా దేవుడు లెక్క చేయలేదు. కనుక మరణము కూడా మనము కూడా దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని మన జీవితంలో ప్రతి దినము జ్ఞాపకము చేసుకొని దేవుని కృపలో, దేవుని దయలో దినదినము కూడా జీవించేవారుగా అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ మా దేవ మా తండ్రి, మీకే స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, మీరు మాట్లాడిన మాటలను బట్టి స్తోత్రాలు తండ్రి. మీతో పాటు పరలోకములో ఉండాలంటే ఈ లోకములో మేము మీ చిత్త ప్రకారం జీవించాలని తెలియపరిచారు ప్రభు. కనుకనైనా తండ్రి, ప్రతి బిడ్డ యొక్క స్థితిగతులు, పరిస్థితులు, ఆలోచనలు మార్చి ప్రభువు నా కొరకు మరణించాడు గనక నేను ప్రభువు కొరకు జీవిస్తాననేటువంటి అట్టి మనసు దయచేయండి, అట్టి ఆలోచన దయచేయండి. నీ బిడ్డలందరినీ మీరు దీవించమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.